తొంభై ఐదవ సంకీర్తన ఏడవ వాక్యం చదువుకుందాం.
రండి, నమస్కారం చేసి సాగిలపడదుము.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము,
మనలను సృజించిన యెహోవా సన్నిధిని
మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము.
మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల
నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు.
ఎంత మేలు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏంటంటే మూడోది, ఆయన మాటను అంగీకరిస్తే ఎంత మేలు. ఆయన సన్నిధిని మోకరించి ప్రార్థన చేయడం మేలు. ఆయన సన్నిధానంలో గడుపుట మేలు. ఆయన ఆరాధనలో గడుపుట మేలు. పాట కూడా ఉంది కదా, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే. కోల్పోయినవన్నీ ఇచ్చే దేవుడు. లోకములో ఉన్నప్పుడు ఏమేం కోల్పోయామో, ఏమేమి ఆశీర్వాదాలు కోల్పోయామో, తిరిగి వచ్చినప్పుడు సర్వాశీర్వాదాలు, ప్రతి ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయాడు, అన్నీ కోల్పోయాడు, సమస్తము కోల్పోయాడు, వస్త్రము కోల్పోయాడు, పరిశుద్ధత కోల్పోయాడు, చెప్పులు కోల్పోయాడు, డబ్బును కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. చివరికి పందులు కాసేటువంటి పరిస్థితికి వచ్చింది. అర్థమైపోయింది, అర్థమైపోయింది నాకు అన్నీ, నా కాడున్న ప్రతి ఆశీర్వాదం వెళ్ళిపోయింది, లేదికా నా తండ్రికి దూరమై, నా సన్నిధికి దూరమయ్యి, ఇదిగో ప్రార్థనా పరులకు దూరమయ్యి, దేవుని వాక్యానికి దూరమయ్యి నా ఇష్టాన్ని నెరవేర్చుకుందామని బయటికి వచ్చాను. కొంతమందికి కాస్త డబ్బు చేతిలో ఉంటే కన్ను మిన్ను కనపడదు. దేవుడికి ఏమో ముందు చెప్తారు, ఈ ఈ ఈ ఈ ఈ అంటారు. ఇచ్చినాక ఇచ్చినాక అదేంటో నాకు అర్థం కావట్లేదు. కొంతమంది మనుషులు ఆ డబ్బు రావడంతోనే దాన్ని హ్యాండిల్ చేయలేక వీళ్ళు వీళ్ళు తేడా పడుతూ ఉంటారు. డబ్బుని ఇస్తాడు దేవుడు, ఆశీర్వాదాలు ఇస్తాడు దేవుడు, కానీ ఎంత వచ్చినా ఎంత వచ్చినా ఎట్టుండాలా? ఇవ్వకముందు నువ్వు ఎలా ఉన్నావో ఇచ్చినా కూడా అలానే ఉండాలి. ఇవ్వకముందు ఎలా ఉన్నావో ఇచ్చినా కూడా. ఆస్తి వాటా పంచుతావా పంచవా అన్నాడు. సరే పంచాడు. ఎందుకు వెళ్ళాలి బయటికి? ఉండు, తండ్రితోనే ఉండు. బయటికి ఎందుకు? తండ్రితోనే ఉండు, తండ్రి ప్లానింగ్ ఇస్తాడు, ముందుకు నడువు, ఆస్తి ఇంకొంచెం సంబ ఇంకొంచెం డబుల్ అయింది. కానీ ఎప్పుడైతే ఆస్తి చేతికి వచ్చిందో వేరైపోయాడు.
ఆస్తి రాకముందంతసేపు కలిసి ఉన్నాడు, ఆస్తి వచ్చినాక వేరైపోయాడు. ఈరోజు చాలామంది ఆశీర్వాదాలు వచ్చినంతసేపు ప్రార్థన ప్రార్థన ప్రార్థన, పాస్టర్ గారు, అయ్యగారు వందనాలు, అమ్మగారు వందనాలు, ప్రార్థన చేయండి, అట్ట చేయండి, ఇట్ట చేయండి, ఇట్ట చేయండి. ఎప్పుడైతే దేవుడు ఆ ప్రార్థనను విని ప్రత్యుత్తరం ఇచ్చి దీవించి కాస్త ఆశీర్వదిస్తే తోకలేని పిట్ట తొంభై ఆవులు పోయిందన్న. ఎప్పుడైతే ఆశీర్వాదాల మీదకు వస్తాయో కంటికి కనపడరు. ఇక ఎప్పుడు కనతారు మళ్ళా? ఎప్పుడు వస్తారండి వాళ్ళందరూ మళ్ళా? అవసరం అంటారా? అప్పుడు అవి తెచ్చుకోవడం అవసరమా? నిన్ను దీవించినప్పుడు ఇంకెంత ఇంకెంత దేవుళ్ళో ఉండాలా? నన్ను దీవించాడు, నన్ను ఆశీర్వదించాడు అని ఇంకెంత కమిట్మెంట్తో ఆయన్ని ఆనుకొని ఉండాలా? చాలామంది అర్థం కావట్లేదు. దానివల్ల ఏమైందంటే వచ్చిన ఆశీర్వాదాలన్నీ పోతాయి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు. నాలో అంటగట్టబడి ఉంటేనే మీరు ఫలిస్తారు. అంటగట్టబడి లేకపోతే ఫలింపు ఉంటుందా? ఆయనలో అంటగట్టబడి ఉండబట్టే ఈ ఫలభరితమైన జీవితం మనకు వచ్చింది. ఎప్పుడైతే వేరైపోతామో మనలో నుంచి మనలో నుంచి ఆశీర్వాదాలు కూడా ఆగిపోతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు అన్ని సమస్తం బాగొట్టుకున్నాడు, సమస్తం బాగొట్టుకున్నాడు, ఇక లాభం లేదనుకున్నాడు. చివరికి మళ్ళా తండ్రి యొద్దకు వచ్చాడు. కానీ ఆ తండ్రి ఎంత ప్రేమమయుడంటే ఎంత ప్రేమమయుడంటే ఎన్నిసార్లు తెలిసి తెలియక తప్పు చేసినా తప్పిపోయినా మరలా కౌగులించుకొని ముద్దు పెట్టుకొని ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, అట్లా ఎవరు తప్పిపోయే ఆలోచన వద్దు, గర్వం అస్సలు రావద్దు. ఎంత ఆశీర్వాదం వచ్చినా ఎంత దీవెన వచ్చినా గర్వం పొరపాటున రావద్దు. మొదటి స్థితి ఎలా ఉంటే అలానే ఉండాలి చివరి వరకు కూడా. మొదట్లో యేసయ్య నమ్ముకున్నప్పుడు ఎలా ఉన్నామో మనము చివరి వరకు కూడా అలానే ఉండాలి. అదే జ్ఞానం. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. తర్వాత నూట